తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: దేవుని వాక్కును నిర్లక్ష్యము చేయుట మాకు యుక్తము కాదు. అపొస్తలుల కార్యములు 6వ అధ్యాయము 2వ వచనము. ప్రేమగల దేవుని బిడలారా, పరిశుద్ధుడనైన క్రీస్తు ప్రభు తన కృపతో, తండ్రి దేవుడు తన ప్రేమతో నింపునుగాక. విశ్వాసుల సంఘము ప్రతిరోజు పెరుగుతుండటం వలన అపోస్తుల సువార్త పరిచర్య కూడా పెరిగింది. ఆ సమయంలో రోగుల, అనాథల, వితంతువుల, అభాగ్యులకు వారి ఆదరణ కూడా ఎక్కువ అవసరం ఉండేది. ప్రభుని శిష్యులకు అటు సువార్త ప్రకటన, ఇటు వితంతువులకు సేవ చేయడం కష్టంగా మారింది. అనాథలకు, వితంతువులకు సేవ చేస్తున్న సమయంలో వాక్కు పరిచర్య సన్నగిల్లిపోయింది. అందుకే అపోస్తులు దేవుని వాక్కును నిర్లక్ష్యం చేయరాదని, దానిని ప్రతి ఒక్కరికి అవసరమున్న చోటల్లా అందించాలని, దేవుని వాక్కు అనాదరణకు గురి కాకూడదని సేవ చేయు నిమిత్తము కొందరు యువకులను డీకనులుగా నియమించారు. వారు సేవా కార్యక్రమాలలో మునిగి ఉంటుండగా క్రీస్తు ప్రభుని శిష్యులు దేవుని వాక్కును అన్ని ప్రాంతాలలో ప్రకటిస్తున్నారు. నేటి కాలంలో కూడా దేవుని వాక్కు అలాగనే అన్ని చోట్లలో వ్యాపిస్తుంది. కానీ మరికొన్ని చోట్లలో క్రీస్తు సువార్త తెలియని వారు ఎందరో ఉన్నారు. వారందరికీ దేవుని వాక్కు బోధించడం జ్ఞానస్నానం స్వీకరించిన క్రీస్తు శిష్యులుగా మారిన మనందరి బాధ్యత. గురువులు, మఠకన్యలతో పాటు గృహస్థ క్రైస్తవులు కూడా దేవుని వాక్కును ప్రకటించుటలో ముందుండాలి. జీవిత విధానం ద్వారా, క్రీస్తు సువార్తను జీవించడం ద్వారా ప్రభు సువార్తను ప్రకటించాలి. కావున ప్రతి విశ్వాసి సువార్తీకరణను బాధ్యతగా స్వీకరించి దైవవాక్కును అన్ని స్థలాలలో బోధించుదాం. ప్రార్థించుదాము. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఎనలేని ప్రేమకు వందనాలు చెల్లిస్తున్నాము. మీరు మీ వాక్కు ద్వారా మమ్మలను ఎంతగానో పోషిస్తున్నారు. లోకమంతా కూడా మీ వాక్కు ద్వారా బలపడేలా, జీవించేలా మీ పరిశుద్ధ వాక్కును ఎల్లవేళలా వ్యాపింపచేసే శక్తిని, జ్ఞానమును మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.